దేవునికి స్తోత్రం. అందుకే అపోస్తులుడైన పౌలు ఏమన్నాడు తెలుసా? ఒక్క మాట చూడండి, ఆ మాట అపోస్తులుడైన పౌలు ఒక మాట అంటాడు. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం చూడండి అమ్మా. మోసపోవద్దు, దేవుడు వెక్కిరింపబడడు,
దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును,
మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు.
ఆ పంటనే కోయును.
మనం ఏది విత్తుతామో, మనం జామ విత్తనం విత్తితే రేపు పెద్దయ్యాక ఏ పండ్లు కోస్తాం మనం? జామ పండ్లే కోస్తాం. మామిడి విత్తనం విత్తితే మామిడి పండ్లే కోస్తాం. వేప విత్తనం విత్తితే వేపకాయలే కోస్తాం. మనం ఏది విత్తితే అదే కోస్తాం. పువ్వులైనా సరే మనం ఏ పువ్వులు వచ్చే చెట్టు విత్తనం విత్తితే ఆ పువ్వులే రేపు కోస్తాం. మల్లె పువ్వుల విత్తనం విత్తామనుకోండి, బంతి చెట్లు కోస్తామా? ఏమన్నా కోస్తామా? కొయ్యం. మల్లె పూలకు మల్లె పూలే కోస్తాం. కానీ మనం ఏది విత్తితే అదే కోస్తాంగా. అదే అంటున్నాడు ఇక్కడ పౌలయ్య గారు, నువ్వు ఏది విత్తితే ఆ పంటే కోస్తావు. దేవునికి స్తోత్రం. అంటే నువ్వు మంచి విత్తితే మంచిని చూస్తావు, నువ్వు చెడు విత్తితే చెడుని నువ్వు చూ- నీ పొరుగు వాళ్ళకి నువ్వు మంచి చేసావనుకో, నువ్వు కూడా ఏం చూస్తావు? మంచే చూస్తావు. నీ పొరుగు వాళ్ళకి చెడు చేస్తే, నువ్వు మంచి పని చేస్తే, మంచి క్రియ చేస్తే నీకు మంచి వస్తుంది. నువ్వు చెడ్డ క్రియ చేస్తే నువ్వు దానికి తగ్గ ప్రతిఫలం పొందవు. కాబట్టే క్రైస్తవుడికి యేసయ్య చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి మంచిని చెయ్యండి, చెడును చెయ్యొద్దు, ఎవరికీ చెడు చెయ్యొద్దు. నువ్వు మంచి చేస్తే నువ్వు మంచిని చూస్తావు, నువ్వు చెడు చేస్తే నువ్వు చెడు. ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం చూడాలి. ఈ భూమి మీద ఈ బ్రతుకులో ఉన్నప్పుడే నువ్వు ఏది కొలుస్తావో ఆ కొలతే నీకు కొలవబడుద్ది. నువ్వు ఏది విత్తుతావో అదే పంట నీకు. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. ఎక్కడే అనుభవిస్తాం ఏదైనా సరే, ఎక్కడే దేవుడు మనల్ని కొడతాడు, అది గుర్తుపెట్టుకోండి. చెడు చేస్తే, మంచి చేస్తేనే ఆశీర్వాదాలు పొందుకుంటాం, క్షేమం చూస్తాం. ఒకవేళ నువ్వు ఎదుటి వారికి, నీ తోటి వారికి నువ్వు చెడు చేసావనుకో, నీ జీవితంలో కూడా ఆ చెడుని నువ్వు ఏదో ఒక రకంగా చూస్తావు. నువ్వు చనిపోయేలోపు ఏదో ఒక రకంగా ఆ చెడు నువ్వు చూస్తావు, నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. అరే నేను ఒకప్పుడు ఆ చెడు చేశాను కదా వాళ్ళకి, అందుకే నేను ఈ చెడుని ఎదుర్కొన్నాను అని నీకు నువ్వు అనుకునే ఆ పరిస్థితి దేవుడు ఏదో ఒక రోజున కలిగిస్తాడు నీ జీవితంలో.
ఒక ఊర్లో ఎదురెదురు ఇల్లు ఉన్నాయంట. మీకు అర్థం కావటానికి దీని మీద ఒక చిన్న కథ చెప్తా. ఈ కథ చెప్తే మీకు బాగా అర్థమైద్ది, బాగా నాటిద్ది. స్తోత్రం చెప్పండి. ఎదురెదురు ఇల్లు ఉన్నాయంట. ఎదురెదురు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇంట్లో ఆమెకి ఒక కొడుకు, ఈ ఇంట్లో ఆమెకి ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు. ఇద్దరు ఒకే స్కూల్లో చదువుతున్నారు, ఇద్దరు ఒకే క్లాసు, ఇద్దరు ఒకే తరగతి. సరే, ఒక ఇంట్లో ఉన్న పిల్లోడు బాగా చదువుతున్నాడు, ఒక ఇంట్లో ఉన్న పిల్లోడు అంతంత మాత్రం చదువుతున్నాడు. వీడికి నిర్లక్ష్యం ఎక్కువ. వీడు సరిగా బుక్కు పట్టుకొని చదివి చక్కగా మంచి మార్కులు సాధించడం లేదు. ఒక కుర్రోడు మాత్రం చక్కగా చదివి మంచి మార్కులు సాధిస్తున్నాడు. సరే, ఈ బాగా చదువుకొని వాళ్ళ అమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మ ఆలోచన చేస్తుంది, మా ఎదురింటి పిల్లోడేమో బాగా చదువుతున్నాడు, మా పిల్లోడేమో బాగా చదవటం లేదు, ఎలా చెయ్యాలా, ఎలాగైనా సరే వాణ్ణి చదవకుండా చెయ్యాలా, మా ఓడిలాగా వాణ్ణి కూడా చెయ్యాలని ఆలోచన చేసింది. ఎంత మంచి ఆలోచన చూడండి ఈ అమ్మది. ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి మనకు కూడా. మన మన ఎదురింటోళ్ళు మన పక్కింటోళ్ళు కాస్త బాగున్నారంటే ఏ విధంగా వాళ్ళకి చెడు చేయాలి, ఏ విధంగా వాళ్ళని, అంతేనా ఉంటుందా ఈ ఆలోచన ఉంటుందా? జాగ్రత్త, మన ఎదురింటి వాళ్ళకి కానీ పక్కింటి వాళ్ళకి కానీ మేలు చేయండి కానీ కీ కీడు చేయబాకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కానీ కీడు చేసామనుకో, ఆ కీడు రేపు పొద్దున మనం పొందుకోవచ్చు. పొందుకునేటట్టు దేవుడు చేస్తాడు. మనకున్నది ఒకటే జన్మ, మళ్ళీ వచ్చే జన్మ లేదు. వచ్చే జన్మలో చూద్దాంలే అంటానికి మనకుంది ఒక్కటే జన్మ, ఒకటే మా ఒకటే జననం, ఒకటే మరణం. కాబట్టి ఇక్కడ నువ్వు చేసింది ఇక్కడే నువ్వు పొందుకోవాలి, జాగ్రత్త. దేవునికి స్తోత్రం. ఈ ఎదురింటామె ఏం ఆలోచన చేసిందంటే, వాణ్ణి ఎలాగైనా సరే మా ఓడిలాగా చదవకుండా చేయాలి, ఎట్లా చేద్దామని ఆలోచన చేస్తే ఒక ఆలోచన వచ్చింది. ఇలా ఆలోచన చేసే వాళ్ళకి సాతాను భలే కల్పిస్తుంటాడు మంచి మంచి ఆలోచనలు, చావు తెలివితేటలు అంటారు వీటిల్ని. ఇవన్నీ సాతాను కల్పించాయన్నమాట. ఏం కల్పించిందంటే సాతాను ఆలోచన ఏమికి, ఈయన్ని కొన్ని రోజులు అసలు స్కూల్కి వెళ్ళనీయకుండా చేయాల. ఈయన్ని స్కూల్కి వెళ్ళనీయకుండా చేస్తే మా ఓడిలాగా ఈడు కూడా చదవటం తగ్గిపోయిద్ది, స్కూల్కి వెళ్ళి నేర్చుకోవటం తగ్గిపోయిద్ది, అప్పుడు మా ఓడికి సమంగా అయిపోతుంది అని చెప్పేసి ఏమో ఒక ఆలోచన చేసి వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మరలా ఇంటికి వచ్చేటప్పుడు ఆ మెట్లు ఎక్కుతారు కదా, ఆ ఎదురిన మెట్లు, ఆ మెట్లు ఎక్కేటప్పుడు వాడు పడిపోయేటట్టుగా ఆ మెట్ల మీద నూనె పోసింది. ఏం పోసింది?
ఈడు ఈ పిల్లోడు వెళ్ళేటప్పుడు గబగబా ఎక్కుతారు మెట్లు పిల్లలు సహజంగా. ఈ ఎక్కేటప్పుడు ఈ బూల్ బూటు కాలు స్లిప్ అయ్యి ఆ నూనెకి ముందుకు పడ్డాడు అనుకో, మోకాళ్ళు ఇరుగుతి, కొన్ని రోజులు స్కూల్కి వెళ్లకుండా ఇంట్లో ఉంటాడని ఈమె ఆలోచన. ఎంత మంచి ఆలోచన చేసిందో చూడండి, సావు తెలివితేటలు అంటారు అని చెప్పి ఒకరోజు ఆ పిల్లోడు స్కూల్కి వెళ్ళిపోగానే, వాళ్ళమ్మ పనికి వెళ్ళిపోగానే ఏమో పనికి వెళ్ళకుండా ఏం చేసిందంటే కావాలని ఇంటి దగ్గరుండి కొబ్బరి నూనె కొత్త బాటిల్ ఒకటి కొని తీసుకొచ్చి ఆ మెట్ల మీద పోసేసింది బాగా. సాయంత్రం ఈ పిల్లోడు వచ్చేటప్పుడు అయిపోయింది, ప్రశాంతంగా ఎవ్వరు చూడకుండా పని చేసింది, ఇంటికి వచ్చేసింది. సాయంత్రం అయింది. ఈ ఈ పిల్లలిద్దరు స్నేహితులు కదా, ఈ స్నేహితులిద్దరూ వస్తా వస్తా ఒక కొట్టు దగ్గర ఆగారు. కొట్టు దగ్గర అరే కొనుక్కుందాం ఆగరా అన్నాడు. ఎవరు ఈ బాగా చదివే కుర్రాడు. సరే రమ్మని నా దగ్గర డబ్బులు లేవరంటే, నేను డబ్బులు తెచ్చాను రా, నా దగ్గర ఉండే రా కొనుక్కుందామని వెళ్ళాడు. కొట్టు దగ్గరికి వెళ్ళి జేబులో చేతులు పెట్టగానే ఈ బాగా చదువుకునే పిల్లోడి జేబులో డబ్బులు కనపడలా. ఒరే డబ్బులు తీసుకొచ్చానే ఏమైనారా అనంటే, ఏమోరా మరి నీకే తెలియాలి నాకేం తెలుసురా అన్నాడు వీడు. ఒరే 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 మర్చిపోయానురా, మా ఇంటి ఆ ఆ గూట్లో పెట్టానురా డబ్బులు, వత్త వత్త గూట్లో పెట్టి మర్చిపోయి వచ్చానురా, ఆగాగు నేను వెళ్ళి తీసుకొస్తానురా అన్నాడు. బాగా చదువుకునే కుర్రోడు. మా ఇంటికి వెళ్ళి తీసుకొని వస్తానురా ఆగాగని బ్యాగ్ తీసి ఎడకపోతే, అరే ఆగురా నువ్వు నిదానంగా పరిగెత్తుతావు, స్పీడ్గా పరిగెత్తి నేను ఐదు నిమిషాలు తెస్తాను ఆగన్నాడు. ఒరే మా ఇంట్లో నువ్వెందుకు లేరా, నేను వెళ్ళి తెస్తానంటే, అరే నువ్వు ఆగరా నాకు తెలుసు కానీ మీ ఇల్లు నాకు తెలియదా, ఐదు నిమిషాలు తెస్తాను ఈడ ఉండని ఈడు పరిగెత్తాడు. ఎవరు పరిగెత్తింది? ఈ కొబ్బరి నూనె పోసిన కొడుకు పరిగెత్తాడు. ఒక్క ఉరుకున ఒక్క ఉరుకున ఒక్క అంగలో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినోడు సహజంగా పిల్లలు ఇక ఎలా ఎక్కుతారు, వాడు అసలుకే డబ్బులు ఆత్రంలో ఉండాడు, డబ్బులు తీసుకోవాలి కదా. ఒక్క అడుగు ఆ మెట్టు మీద వేయగానే అమాంతం జారాడు. పెద్ద అరుపు, అమ్మా పడ్డానని. ఈ లోపల ఆమె ఉంది కదా, అమ్మయ్యా ఈడొచ్చాడు పడ్డాడు, ఈడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది ఇంట్లో కూర్చొని. ఈడు వచ్చాడు పడ్డాడని చెప్పేసి సంతోషంతో సంకలు గుద్దుకుంటా బయటకు రాగానే అక్కడ పడి ఉంది ఎవరో, ఏమో కొడుకే పడి ఉన్నాడు. గబక్కన పరిగెత్తుకుంటా వెళ్ళి అమాంతం తీసుకొని, ఒరే ఒరే ఏమైందిరా, నువ్వెందుకు వచ్చావురా అసలు ఈ మెట్ల దగ్గరికి? మనసులో అనుకుంటుంది, నేను వాణ్ణి పడేయటానికి ఈ మెట్ల మీద కొబ్బరి నూనె పోస్తే నువ్వు వాళ్ళ ఇంటికి ఎందుకు ఎక్కావు, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు, ఈ మెట్లు ఎందుకు ఎక్కావురంటే ఆ పిల్లోడు ఉండి అన్నాడంట, అమ్మా డబ్బుల కోసం వచ్చానమ్మా. అప్పటికే మోకాళ్ళన్నీ పగిలిపోయా, ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో ఈ పిల్లోడు ఎంతసేపటికి రాకపోయేటప్పటికే ఈ పిల్లోడు వచ్చాడు పరిగెత్తుకుంటా. వచ్చేటప్పటికే ఈ పడిపోవటం, ఈ అమ్మ ఎత్తుకోవటం ఇదంతా ఈ పిల్లోడికి కనపడింది. చూసి ఏమైందంటే అంటే పడ్డాడు. ఎందుకు పడ్డావురా ఏంది అంటే, ఇదిగోరా నూనె పోసింది మెట్ల మీద పడ్డానని వాడు చెప్పాడు. ఈ పిల్లోడికి ఎక్కుతాడు దాన్ని జాగ్రత్తగా ఆ మెట్లు దుడుచుకొని వాళ్ళ అమ్మ రాగానే కడుక్కొని అప్పుడు వెళ్ళాడు. ఎవరు పడ్డారు చెప్పండి ఇప్పుడు? ఏమా ఎవరు పడేయాలని నూనె పోసింది ఆ మెట్ల మీద? ఎదురింటి పిల్లోడు పడేయాలని నూనె పోస్తే ఎవరి పిల్లోడు పడ్డాడు ఆ మెట్ల మీద? ఈమె పిల్లోడే పడ్డాడు. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు బాగా, అర్థం కాని వాళ్ళకు కూడా. స్తోత్రం చెబుదాం. కాబట్టి మనం ఇతరులకి తీర్పు తీరిస్తే, మనం ఇతరులకి కొలిస్తే ఆ కొలతే మనకి కూడా కొలవపడుద్ది. ఆ కొలతే దేవుడు మనకి కూడా కొలుస్తాడు. మన జీవితంలో కూడా, మన కుటుంబంలో కూడా కొలుస్తాడు. అందుకనే ఇతరులకి మేలు చేయాలి కానీ మనం కీడు చేయకూడదు. ఇతరులకి మేలు చేస్తే, ఇతరులకు తీర్పు తీర్చకుండా ఉంటే నీకు దేవుడు మేలు చేస్తాడు. అదే మాట అంటాడు చూడండి, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. ఎనిమిదో వచనం, ఏలకనగా తన శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోస్తాడు. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేతిమేని తగిన కాలమందు పంట కోస్తాము. అంటే మనం ఇతరులకి మేలు చేస్తాము, మేలు చేసామనుకో, మనం మంచి పంట కోస్తాం రేపు పొద్దున. ఆ మేలుకు తగినటువంటి మంచి పంట దేవుడిస్తాడు. నువ్వు మేలు చేస్తే నీకు ఆశీర్వాదం ఇతరులకి. నువ్వు కీడు చేసావా దేవుడు కూడా నీకు కీడుని కలిగిస్తాడు. ఈ జన్మలోనే మనం అనుభవించాలి కాబట్టి మేలు చేయండి, కీడు చేయబాకండి. మంచి తీర్పు తీర్చండి, చెడ్డ తీర్పు తీర్చబాకండి. మంచి కొలత కొలవండి, చెడ్డ కొలత కొలవబాకండి.